వేసవిలో కాసేపు ఎండలో నిలబడాలంటేనే చాలా ఇబ్బంది పడతాం. నగరంలో రోజూ పనులపై బయట తిరిగేవారు ట్రాఫిక్ సిగ్నళ్ల దగ్గర రెండు మూడు నిమిషాలు వేచి ఉండాల్సి వస్తుంది. అసలే ఎండ, ఎంతసేపు ఆగాలంటే ఇబ్బంది. వీళ్లను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నగరపాలక సంస్థ ప్రయోగాత్మకంగా కొన్ని కూడళ్లలో గ్రీన్ మ్యాట్స్ ను ఏర్పాటు చేసింది. ఈ వినూత్న ఆలోచన ఏంటి, దానివల్ల ఏం ఉపయోగం అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
రాష్ట్రంలో ప్రస్తుతం నలభై రెండు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అయితే మధ్యాహ్నం వేళ ఈ ఈ ఎండ వేడిమికి మధ్యాహ్నం వేళ బయటికి రావాలంటేనే ప్రజలు వణికే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా టూ వీలర్పై బయటికి వెళ్ళే వాళ్ళు, ట్రాఫిక్లో తిరిగే వాళ్ళకైతే చుక్కలు కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఈ వీరి కష్టాలని అర్థం చేసుకొని హెచ్ఎండిఏ వినూత్న ప్రయత్నం అయితే చేసింది. వీరికి చల్లదనం ఇవ్వడం కోసం హెచ్ఎండిఏ నూతన ప్రయత్నం చేసింది. అయితే అదేంటంటే ప్రస్తుతం మనం హైదరాబాద్లోని లిబర్టీ వద్ద ఉన్నాము. ఇక్కడ కనిపిస్తుంది గ్రీన్ మ్యాట్స్, అంటే వాహనదారులు ట్రాఫిక్ వచ్చినప్పుడు నిలిచి ఉండేందుకు, నిలిచి ఉన్నప్పుడు వాళ్ళకి చల్లదనం కోసం ఆ గ్రీన్ మ్యాట్స్ అయితే ఏర్పాటు చేశారు. మనం ఇక్కడ చూస్తున్నట్లయితే ప్రస్తుతము నగరంలో జనాభా విపరీతంగా పెరుగుతుంది. దానికి అనుకూలంగానే వాహనాలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అయితే దీ దీని మూలంగా ఎక్కువగా ఆ ట్రాఫిక్ ఏర్పడడం అనేది జరుగుతుంది. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా చాలానే వచ్చాయి. అయితే వేసవి కాలంలో ఎండలు విపరీతంగా ఉండడం వల్ల ఎక్కువసేపు సిగ్నల్స్ వద్ద వేచి ఉండాల్సి వస్తుంది. అప్పుడు ఆ ఎండ వేడిమికి చాలామంది తట్టుకోలేకపోతున్నారు. దీనిని అర్థం చేసుకుని ఈ సమస్యను తీర్చేందుకు హెచ్ఎండిఏ నూతన ప్రయత్నం చేసి ఈ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద గ్రీన్ మ్యాట్స్ని ఏర్పాటు చేసింది. సో దీనివల్ల ఏంటంటే ఆ సిగ్నల్స్ పడ్డప్పుడు వాహనదారులు నిలిచి ఉండేందుకు టూ త్రీ హండ్రెడ్ మీటర్ల మేర అయితే ఈ గ్రీన్ మ్యాట్ని ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం ఎక్కువగా అంటే అన్ని చోట్ల ఏర్పాటు చేయలేదు, అంటే ఇది ప్రయోగ ప్రయోగాత్మకంగా అయితే దీనిని ఏర్పాటు చేశారు. కాచిగూడ లిబర్టీ వద్ద, హిమాయత్ నగర్లోని లిబర్టీ వద్ద అయితే ప్రస్తుతం గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేశారు. ఇంకా ఇది సక్సెస్ఫుల్ అయితే ఇంకా నగర వ్యాప్తంగా విస్తరిస్తామని, అన్ని చోట్ల అన్ని సిగ్నల్స్ వద్ద ఏర్పాటు చేస్తామని అయితే చెప్తున్నారు. ఒకప్పుడు సిగ్నల్ ఇరవై ముప్పై సెకండ్స్ ఉండేది, కానీ పెరిగిన రద్దీ మూలంగా, ట్రాఫిక్ మూలంగా ఒక సిగ్నల్ క్లియర్ అవ్వాలంటే ఒక నిమిషం నుంచి ఒక నిమిషంన్నర సమయం అయితే పడుతుంది. ఆ ఈ మండు వేసవిలో అన్ని నిమిషాలు ఉండడం అనేది కాస్త ఇబ్బందికరమే. అయితే సో దీనిని దృష్టిలో పెట్టుకొని హెచ్ఎండిఏ ఇది గ్రీన్ మ్యాట్స్ని అయితే ఏర్పాటు చేసింది. దీనివల్ల చాలామంది వాహనదారులు చాలా సంతోషంగా ఉన్నామని, అంటే ఎండ వేడిమి తల తలగకుండా కాసేపైనా నిల్చున్నంతసేపు సేఫ్గా ఉన్నామని, మంచి ప్ర ప్రభుత్వం మంచి మంచి ప్రయత్నం చేసిందని అయితే అంటున్నారు. సో మరికొంతమంది వాహనదారులను అడిగి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ గ్రీన్ మ్యాట్స్ వల్ల వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలను అయితే తెలుసుకుందాం. సో గవర్నమెంట్ గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేసింది కదా, సో ఎట్లా యూజ్ అవుతుంది మీకు?
మంచిగానే ఉంది, ఎండలు కొట్టకుండా ఇది ఒకటి సూపర్ నియమితం చేసింది. కాకపోతే కాస్త ముందుకు ప్లాన్ చేయనుండే, ఇది అయిపోయే టైంలో చేయడం వల్ల కొద్దిగా ఎక్కడికైనా మేలే కొద్దిగా మాకు అట్లా సంతోషం ఉంది.
ఎండ కొట్టకుండా సంతోషంగా ఉన్నది అట్లా.
చాలా బాగుంది, ఎండ చాలా బాగున్నది, పబ్లిక్ సేఫ్ బాగా ఉంది, గవర్నమెంట్ బాగా చేస్తున్నది, మంచిగా ఉన్నది, చాలా బాగున్నది. ఎందుకంటే ఎండల ఇంత ఎండల చాలా కష్టం ఉండే, మేము సంతోషంగా ఫీల్ అవుతుంది. Thank you.
Sir, మీరు ఎలా అనుకుంటారు ఇలాంటి గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేయడం గవర్నమెంట్?
ఇది first time Telangana government has provided to the people. చాలా బాగుంది.
సార్, మీరు ఎట్లా అనుకుంటున్నారు గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేశారు కదా,
మంచిగా ఉంది మేడం, చాలా బాగుంది, మంచిగా చేసారు. ఎవరు చేసిర్రో కానీ చాలా బాగుంది. ఎందుకంటే చిన్న పిల్లలకి తీసుకొని సిగ్నల్ మీద ఎండలా నిలబడాలంటే చక్కర వస్తుంది. చాలా బాగా వచ్చింది. Thank you so much.
ఎట్లా అనిపిస్తుంది ఇట్లా గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేయడం?
ఈ గ్రీన్ మ్యాట్స్ ఏర్పాటు చేయడం బాగుంది, కానీ ఇది ఒక ఏర్పాటు చేయడం కొంచెం ముందు ఏర్పాటు చేస్తే బాగుండే. యాక్చువల్లీ ఇది ఆల్మోస్ట్ మే ఏప్రిల్లో అని ఆ ముందు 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 స్టార్ట్ చేసి ఉంటే ఇది కొంచెం ఎఫెక్టివ్గా అండ్ ఇంకొంచెం వర్త్ ఇట్గా ఉంటుండే. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకొక వన్ ఒక వన్ వీక్ ఉంది ఇంకా ఈ మే ఎండ్ కానీ, తర్వాత జూన్లో కూడా అంత ఎండ అని అనుకుంటున్నా ఎండ. సో ఇది అన్ని ప్రాంతాల్లో కూడా కవర్ చేస్తే బాగుంటుంది. ఓన్లీ హిమాయత్ నగర్ ప్రాంతంలోనే ఉంది, ఇటు సైడ్ కూడా ఒకటి ఓన్లీ టూ వైప్సే ఉన్నాయి. ఇది అనేది ప్రతి ఒక్క ఏరియాలో చేస్తే బాగుంటుంది. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి అవకాశాలు పెంచితే బాగుండు.
సో ఇది మే నెల కావడంతో వర్షాలు పడి కాస్త వాతావరణం అయితే చల్లబడింది. మండు వేసవైన ఏప్రిల్ నెలలో ఇది కానీ ఏర్పాటు చేస్తుంటే చాలా మంది వాహనదారులకు ఎంతో ఉపయోగపడేదని, ఇంకా ప్రభుత్వం దీన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని వాహనదారులు అయితే అంటున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నరేంద్రతో అనుష, ETV news, Hyderabad.